Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జీఎన్టీ రోడ్డులో కొలువై ఉన్న శ్రీ మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారి 332వ ఆరాధన మహోత్సవాలను ఈ నెల 7వ తేదీ నుండి 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. స్వర్గీయ చిట్టేటి పండయ్య కుమారులు చిట్టేటి పెరుమాల్ ఆయన సోదరుల పర్యవేక్షణలో ఉభయదాతల సహకారంతో ఈ మహోత్సవాలను అంగరంగ వైభవంగా జరిపించడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఈ మహోత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను సోమవారం కార్యనిర్వాహకులు ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో చిట్టేటి పెరుమాళ్ మాట్లాడుతూ ఉభయదాతల సహకారంతో ఘనంగా నిర్వహించే ఈ వేడుకల్లో భక్తులు విరివిగా పాల్గొనాలని, ఉభయదాతలు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దంపతుల సహకారంతో గ్రామోత్సవం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో చిట్టేటి రామదాసు, చిట్టేటి విజయకుమార్, రూపేష్, సతీష్, వెంకటేష్, మునిరాజా, వినోద్, సీతా చంగయ్య, బట్టా సుబ్రహ్మణ్యం, నూలేటి రమణయ్య, అర్చకులు భాస్కరం శివకృష్ణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మేంద్ర స్వామి నమః. సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ జిఎన్టీ రోడ్లో వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గర ప్రతి సంవత్సరం మే మాసంలో జరుగుతుంది. ఈ 3 రోజుల ఆరాధనకి వైభవంగా 3 రోజులు కూడా బ్రహ్మాండంగా కొంతమంది దాతలు, నా స్నేహితులు, నా అన్నదమ్ములతో కలిసి ప్రతి సంవత్సరం వైభవంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా 7, 8, 9 3 రోజులు జరుపుతున్నాము. ఈ 3 రోజులు 50 మంది ప్రజలు స్వామిని దర్శించుకొని అన్నప్రసాదం తీసుకొని కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ 3 రోజుల కార్యక్రమం కూడా ఫస్ట్ రోజు గోపూజ, హోమం, స్వామి దర్శనం, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం షడగోపురం ఇచ్చే గొప్ప పాట కచేరీ జరుపుతున్నాము. రెండో రోజు హోమం, 12 గంటలకి స్వామివారికి అమ్మవారి కళ్యాణం, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం గ్రామోత్సవం. ఈ గ్రామోత్సవం మా ఎమ్మెల్యే గారు ఆమె ప్రజెంటేషన్ చేసింది. గ్రామోత్సవం ఖర్చులంతా ఆమె భరిస్తుంది. 50 మంది ఇచ్చేసి గ్రామోత్సవంలో పాల్గొనాల్సి కోరుతున్నాము. మూడో రోజు ఉదయాన్నే దర్శనం, మధ్యాహ్నం అన్నప్రసాదం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఒకప్పట్లో ఇక్కడ 30 సంవత్సరాలు అయింది మా నాయన నిర్మించి. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుమారులైన మేము కొంతమంది దాతలతో కలిసి ఈ ఒక 10 సంవత్సరాలుగా ఈ ఒక ఉత్సవాన్ని జరుపుతున్నాము. దానికోసరంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ 3 రోజులు తప్పగా స్వామిని దర్శించుకొని అన్నప్రసాదం తీసుకొని 3 రోజులు కూడా స్వామిని దర్శించుకోవాల్సి కోరుతున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.
Hi Nellore, please subscribe to N3 TV.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.